నమస్తే అండి. నా పేరు సోని ప్రశాంతి అండి. మాది బాపులపాడు మండలం అండి. నిన్న నేను శనివారం రోజున లాయర్ అంజీ గారి దగ్గరికి రావడం అనేది జరిగిందండి. నాకు మా ఆయన గారికి కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోవడం అనేది జరిగిందండి. కేసు నిమిత్తంగా నేను అంజీ లాయర్ గారి దగ్గరికి నేను వెళ్ళానండి. వెళ్ళగానే నన్ను లోపలికి రమ్మన్నారు, వెళ్ళానండి. సార్ నాది కేసు గురించి ఏమైంది సార్ ఏంటి అని చెప్పానని నేను అడిగానండి. అడిగితే ఆయన, అవునమ్మా నీ కేసు గురించి నేను ఎంక్వైరీ తీశాను, మాట్లాడాను, నీ గురించి అంతా కూడా బ్యాడ్ అని చెప్పానని అన్నారు. అందులోనూ నువ్వు ఒక్కరిగా ఒంటరిగా ఉంటున్నావు అంట కదా, ఎన్నాళ్ళ మట్టి ఉంటున్నావు ఏంటి అని చెప్పానని నన్ను అడగడం అని నా అడిగారు సార్ నన్ను. ఇకపోతేనేమో మరి నేను మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి మీరు రావాలి. మీరు వస్తే కనుక ఒక వన్ వన్ అవర్ నాతో పాటు మీరు స్పెండ్ చేస్తే మీకు ఏ రకంగా కావాలైనా సరే, మీకు మనోవర్తి కానీ లేకపోతే మీ భర్త కానీ ఏ రకంగా న్యాయం చేయాలన్నా కూడా నేను చేస్తానని చెప్పానని ఆయన నాతో మాట్లాడడం జరిగింది సార్. నా చేయి కూడా పట్టుకోబోయారు. కానీ నేను అక్కడ అక్కడ మందలించుకొని ఇది చేసి, ఏంటి సార్ మీరు మాట్లాడేది, మీరు మాట్లాడేది ఎలాగైనా మీ ఇంట్లో వాళ్ళతో ఎలాగైనా మీరు మాట్లాడతారని చెప్పిన నేను హార్ష్గా నేను మాట్లాడాల్సి వచ్చింది సార్. అలా అనగానే ఇంకా ఆయన ఫోన్ ఏదో వచ్చినట్లుగా యాక్షన్ చేసుకుంటా గబగబా ఆయన బయటకు వచ్చి పారిపోయారు సార్. అక్కడెక్కడా కూడా లేరు, బయట కానీ లోపల కానీ లేరు. అంజయ్య గారు ఆఫీసులో నేను కూర్చొనే ఉన్నాను సార్. ఈలాగా ఒక అతను ట్రాఫిక్ పోలీస్ అతను ఒక అతను వచ్చారు సార్. ఆ ట్రాఫిక్ పోలీస్ గారు ఆయన షర్టు మీద మహేష్ అని చెప్పానని పేరైతే ఉంది సార్. ఇంకొకళ్ళిద్దరు ఎవరో కానీ మొత్తానికి వచ్చారు సార్. వాళ్ళ ముగ్గురు కూడా వచ్చి, ఏంటమ్మా నువ్వు ఏంటి ఎందుకు వచ్చావు, దేని నిమిత్తంగా వచ్చావు అని చెప్పానని అడిగారు సార్ నన్ను. సార్ ఇది సార్ నాకు జరిగింది, నాకు న్యాయం కోసం అని చెప్పానని ఇలా వచ్చాను సార్ ఫలానా అంజీ సార్ గారి దగ్గరికి. కానీ నన్ను ఇలా మాట్లాడారు సార్, ఈ అవమానపరంగా ఇలా అవమానించారు సార్ అని చెప్పానని నేను చెప్పాను సార్. కానీ వాళ్ళు నన్ను బెదిరించి ఇది చేసి, నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఎస్సీ ఎస్టీల కింద మహా అయితే కేసులు పెడతారు, నీ దిక్కున్న చాటు చెప్పుకో, నీకు అవసరం అయితే నేను ఏమైనా చేసుకో, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఏం పీక్కుంటారో పీక్కో అని చెప్పానని నాతో మాట్లాడడం అనేది జరిగింది సార్. నేను ఏడ్చుకుంటూ వెళ్ళి అక్కడ gannavaram పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేది జరిగింది సార్. gannavaram పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేస్తారని నమ్ముతూ నాకు మీకు జరగాల్సిన న్యాయాన్ని మేము చేస్తామని చెప్పనని నాకు ఇది చేశారు సార్, భరోసా ఇచ్చారు సార్.
భరోసా ఇచ్చారు.
అది సార్ జరిగింది. ఒక అతను వచ్చేసి ట్రాఫిక్ పోలీస్ అతను, అతని పేరు మహేష్ సార్. నాకు లాస్ట్ మూమెంట్లో నేను స్టేషన్కి వెళ్ళినప్పుడు తెలిసింది సార్ వీళ్ళ పేర్లు. ఇంకొక ఇద్దరు వచ్చేసి వాళ్ళిద్దరు కూడా లాయర్స్ సార్. వాళ్ళు ఒకటి వెంకటేశ్వరరావు గారు, ఇంకొకళ్ళు భాస్కర్రావు గారు.
హుహు. వాళ్ళొచ్చి బెదిరించారండి?
వాళ్ళు వచ్చి బెదిరించారు సార్, ఎస్సీ ఎస్టీ కేసుల కింద మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవడ మమ్మల్ని ఏది కూడా పీకలేడు అని చెప్పునని మాతో అసభ్యకరంగా కూడా మాట్లాడారు సార్.
ఏమని? హ్మ్.
అది సార్ జరిగింది.
పోలీస్ స్టేషన్‌లో వీళ్ళు కూడా ఉన్నారండి? వీళ్ళు హ్మ్.
ఉన్నారు సార్, ఉన్నారు సార్, వాళ్ళు కూడా వచ్చారు సార్.
పిలిపించి మాట్లాడారండి పోలీస్ స్టేషన్‌లో?
పిలిపించారు సార్, పిలిపించారు, మాట్లాడారు. నేను కంప్లైంట్ తీసుకొని కూడా బయటకు వచ్చేటప్పుడు కూడా ఆ భాస్కర్ రావు అన్న ఆయన కూడా ఏం పీక్కుంటారో పీక్కోండి, వారానికి ఒకసారి వస్తుంది మాకు ఇలాంటి ఎస్సీ ఎస్టీ కేసులు, మా బొచ్చు కూడా పీకలేరు అని చెప్పనని అడిగారు సార్ మమ్మల్ని.
హ్మ్. ఎఫ్ఐఆర్ ఏం కట్టలేదండి?
ఇంకా ఎఫ్ఐఆర్ అయితే కట్టలేదు సార్.
హ్మ్.
మేము ఆల్రెడీ మేము సిఐ గారి దగ్గరికి వెళ్ళి మేము కంప్లైంట్ రాసి ఇచ్చిన తర్వాత మేము స్లిప్ ఇవ్వండి అని చెప్పని మేము వెళ్ళి అడిగాం సార్. మరి మాకు స్లిప్ కానీ అవి కానీ ఏమీ ఇవ్వలేదు సార్. డిఎస్పీ గారితో మాట్లాడి ఏ విషయం ఏంటనేది మాకు సోమవారం నాడు చెప్తానని చెప్పానని మాకు ఇంటిమేషన్ ఇచ్చారు సార్ మాకు అక్కడ. అది సార్ జరిగింది.
నా పేరు కొమ్మని కవిత, gannavaram మండలం ఎంఆర్పిఎస్ మహిళా లీడర్నండి నేను. మరి ఈరోజు జరిగిన ఈ సోనీ ప్రశాంతికి జరిగిన అన్యాయం ఏంటో మీ అందరికీ తెలుసండి. మేము నిన్న వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా సీఏ గారు మరి ఇప్పటి వరకు కూడా ఏ యాక్షన్ తీసుకోకుండా ఉన్నారండి. మరి సోనీ ప్రశాంతికి జరిగిన అన్యాయం ఇట్లాగా ఎంతోమంది కూడా మా దృష్టిలోకి వచ్చినాయండి. అతను ఇలా చేశాడని కూడా కంప్లైంట్స్ వచ్చినాయండి. అవన్నీ కూడా మేము చెప్పాం కదండి, ఇలా జరుగుతుందండి, ఇట్లనే ఇతని వల్ల ఎంతమంది బాధపడుతున్నారు, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని కూడా అడిగామండి మేము. మేము తప్పకుండా తీసుకుంటామమ్మా అని అన్నారు. మరి మరి ఏంటండి ఎస్టీ ఎస్సీ ఎస్టీ అంటేనే అసలు చాలా చిన్న చూపుగా చూస్తున్నారండి. ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం పిక్కుంటారో పిక్కోండి అంటే ఎవరన్నా అంటున్నారండి. ఎవరు ఏ కులాన్ని తక్కువ చేస్తున్నారు? ఇప్పుడు అంత ద దళితులు అంటే అంత హీనంగా అంత తక్కువ చేసి మాట్లాడేంత ఇదిగా నీచత నీచంగా ఘోరతి ఘోరంగా ఇట్లా మాట్లాడుతున్నారంటే ఎవరు తక్కువ చేద్దామని. అసలు ఇప్పటి వరకు కూడా ఏ మహిళ కూడా ఎస్సీ మహిళ ఇప్పుడు బయటకు రావాలంటే భయపడేది సగం వీళ్ళ వల్లేనండి. ఎవరు ముందుకు రాకపోవడం, ఈ ఈ దళిత మహిళల్ని ఇలా కించపరచడం, ముందుకు రాకోకుండా ఎక్క ఎప్పుడు అలా వెనకడుగుగానే ఉంటున్నారంటే ఈ దళితుల్ని ఇంత కించపరిచి ఇలా అవమానించబట్టే అసలు ఎవరు కూడా ముందుకు రావట్లేదండి. ఏ అండి వాళ్ళు మనుషులు కాదా? అలా ఆడవాళ్ళకి వాళ్ళ మనసు ఉండదా ఏంటండి? మరి వాళ్ళు చెప్పుకోవడానికి న్యాయం చేయించడానికి ఎవరున్నారండి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా? మరి మహిళా వర్గాలు మేము ముందుకు వచ్చి మేము రామ్మ మేము ఉన్నామని అంటే కూడా ఇప్పుడు ఏంటండి ఎస్సీ ఎస్టీ కింద మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారని అంటే వాళ్ళు ఎంతవరకు అన్ని న్యాయం చెయ్యట్లేదని మాకు చెప్తున్నారండి. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఇలాగే మాట్లాడుతుంటే ఏ కేసు కూడా ఎస్సీ ఎస్టీ అని అంటే ఏంటండి అది ఒక చిన్న చూపులాగా చూసి ఏం పీక్కుంటారు పీక్కోండి అంటే ఈరోజు సోనీ ప్రశాంతి జరిగిన అన్యాయం రేపు ఇంకో ఆడదానికి కూడా జరుగుతుందండి. ఇప్పుడు కూడా అలా జరుగుతూనే ఉన్నాయండి. మరి ఇప్పుడు వరకు ఈ అమ్మాయికి యాక్షన్ తీసుకున్నప్పుడు ఇప్పటి వరకు తీసుకోలేదు కాబట్టి రేపు ముందు ముందు కూడా ఇలా ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఇది ఎక్కడ దాకైనా సరే వెళ్ళాల్సి వస్తుందండి. ఈ పోరాటం ఎక్కడ దాకైనా సరే తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి. ఏంటంటే ఈరోజు మరి ఆవిడకి న్యాయం చేయని పక్షంలో ఏ ఇప్పుడు కుల సంఘాలందరం కూడా మేము ఏకమయ్యి ధర్నా కూడా సిద్ధపడతాకి మరి ఎక్కడా కూడా మేము వెనక్కి తగ్గమని ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్నానండి.